December 1న హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో జరిగే బహిరంగ సభలో మాలలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు జంజరపు ఎల్లేష్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి మాల మహానాడు ఆధ్వర్యంలో హలో మాల చలో హైదరాబాద్ మాల సింహగర్జన వాల్ పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనువాదులు, అగ్రవర్ణ పెద్దలందరూ ఏకమై మాలలను అణగదొక్కాలని చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకంలో ఒక నియోజకవర్గంలో మాలలు 10% మాత్రమే ఎంపికయ్యారని, మాదిగలకు 90% పథకం అమలైందని మండిపడ్డారు. ఈ బహిరంగ సభలో మాలలు భారీగా పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలల ఐక్యతను చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ సత్తయ్య, జిల్లా కో కన్వీనర్ మాదాసు అరుణ్ కుమార్, నాయకులు యాదగిరి, ఎల్లేష్, మంగ నరసింహులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మరియు మాల మహానాడు ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఎందుకు ఈ పోస్టర్ ఆవిష్కరించడం జరిగిందంటే హలో మాల చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మాలలు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. జరిగినప్పటికీ మరియు మాలలే ఎక్కువ వాటాను తింటున్నారని చెప్పేసి కొంతమంది అజ్ఞానులు మాలలపై ఏడవడం జరుగుతుంది. దీనికి నేను లెక్కలతో సహా తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను. దళిత బంధులో ఒక నియోజకవర్గంలో సగటున మాలలకు కేవలము 10% రావడం జరిగింది, మాదిగలకు 90% రావడం జరిగింది. అలాగే 3 ఎకరాల భూమిలో 95% మాదిగలకే, కేవలం 5% మాత్రమే మాలలకు రావడం జరిగింది.
ఆగస్టు 1 తారీఖు నాడు సుప్రీంకోర్టు వెలువరించినటువంటి ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు తొగుట మండల కేంద్రంలో మరి హలో మాల చలో హైదరాబాద్ అనే కార్యక్రమం తీసుకొని మరి వాల్ పోస్టర్లు ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. మరి మాలల మీద మనువాదులు మరి అగ్రవర్ణ పెత్తందారులంతా కుట్ర చేస్తున్నారు. రాబోయే రోజులలో మాల అనే పేరు లేకుండా చేయడానికి, సమాజం నుంచి దూరం వెలివేయడానికి ప్రయత్నాలు మాలలపైన కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ కుట్రను గ్రహించాలి, మాల సమాజం మేలుకోవాలి. మరి డిసెంబర్ 1 తారీఖు నాడు జరగబోయేటువంటి మరి బహిరంగ సభ మాలల సింహగర్జన ఒక జాతర వాతావరణం ఏర్పడాలి.